సాదా బైనామాలో ఉన్న భూములకు పట్టాలిచ్చేందుకు గత ప్రభుత్వం అప్లికేషన్లు ఆహ్వానించింది. ఆ మేరకు సూర్యాపేట, నల్గొండ జిల్లాలో 1,27,353 అప్లికేషన్లు, యాదాద్రి జిల్లాలో 13,500 అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో 4,000 తిరస్కరించగా 9,500 అప్లికేషన్లు ఓకే చేశారు. అయితే ధరణిలో సాదా బైనామాల పరిష్కారానికి ఆప్షన్ లేకపోవడంతో పెండింగ్లో ఉన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో తాము అధికారంలోకి వస్తే ధరణి తొలగిస్తామని ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ మేరకు కొత్తగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. పలు మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి రైతుల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. సాదా బైనామాల అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. ఇక కొత్త చట్టంలోని సెక్షన్ 6 రూల్ 6 ప్రకారం సాదా బైనామాలను పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా 2014 జూన్ కంటే ముందు సాదా బైనామాల ద్వారా భూమి కొనుగోలు చేసి 12 ఏళ్లు స్వాధీనంలో ఉండడంతో పాటు గత ప్రభుత్వం నిర్దేశించిన గడువులో చేసుకున్న దరఖాస్తులపై ఆర్డీఓలు విచారణ జరుపుతారు. పీఓటీ సీలింగ్ ఆయా చట్టాల ఉల్లంఘన లేదని నిర్ధారించుకున్న తర్వాత అర్హత ఉన్న రైతుల నుంచి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంపు డ్యూటీ వసూలు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారు. హక్కుల రికార్డులో నమోదు చేసి పాసు పుస్తకం జారీ చేస్తారు. జూన్ 2 నుంచి కొత్త చట్టం పూర్తి స్థాయిలో అమలు కానుండడంతో రైతులు తమ కష్టాలు తీరుతాయని భావిస్తున్నారు.